Praise the Lord. అందరూ రాత్రంతా సుఖంగా నిద్రపోయి క్షేమంగా నూతన దినంలో ఉన్నారండి. మరి మనం అంతా సుఖంగా నిద్రపోయామంటే, అంత గాఢంగా నిద్రపోయామంటే మరి అది మనం తీసుకున్న జాగ్రత్తలా కాదు కదా. మన దేవుని కృప, ఆయనను కునుకకుండా నిద్రపోకుండా నైట్ అంతా మేల్కొని మన కోసం, ఆయన నిద్రపోతే మనకెక్కడ ఆపద కానీ ఏదైనా ప్రమాదం కానీ జరిగిద్దేమోనని ఆయన కునుకకుండా నిద్రపోకుండా మన తండ్రి మన కోసం ఆ కాపుదల ఇవ్వడాన్ని బట్టే కదా మనం అంత సుఖంగా నిద్రపోయాం. మరి అంత జాగ్రత్త, అంతటి చక్కటి భద్రత ఇచ్చిన తండ్రికి మనం ఏమివ్వగలమండి? ఏమీ ఇవ్వలేం కదా. కాబట్టి ఒక్క thanks, ఒక్క thanks, అది కూడా హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా ఒక్క thanks చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం. నా తండ్రి, గడిచిన రాత్రంతా ప్రభా మేము సుఖంగా నిద్రపోయామంటే, మేము గాఢ నిద్రపోయామంటే, నైట్ అంతా ప్రభా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎటువంటి కీడు ఆపద మాకు రాకుండా నా తండ్రి మేమంతా ప్రశాంతంగా నిద్రపోయామంటే అది కేవలం మీ కృప, మీ కాపుదల, మీ భద్రతే తండ్రి. మేం తీసుకున్న జాగ్రత్తలు కాదయ్యా, మేం తీసుకున్న ఇంకా వేరే వేరే కారణాలు కాదయ్యా, మేం తీసుకున్న భద్రత కాదయ్యా, మీరిచ్చిన భద్రత, మీరిచ్చిన కాపుదల. మీరు రాత్రంతా నిద్రపోకుండా మా కోసం మెలకువగా ఉండి ప్రభువా, కునకకుండా నిద్రపోకుండా, మీరెక్కడ కునికితే మేమెక్కడ ఇబ్బంది పడతామేమోనని మా గురించే ఆలోచించి ప్రభువా, మరి అంత చక్కటి భద్రత మాకిచ్చినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభువా. ఏ పాటి వారం నా తండ్రి, అంత భద్రత ఇవ్వడానికి మేమెంత, మా బ్రతుకులెంత, మా భక్తి ఎంత తండ్రి. మాకన్నా గొప్పవారు, మాకన్నా ధనవంతులు, మాకన్నా బలవంతులు, మాకన్నా ఆరోగ్యవంతులు, మాకన్నా తెలివిగల వాళ్ళు, పేరు ప్రతిష్టలు ఉన్న వాళ్ళు ప్రభువా, ఎంతోమంది ఈ నూతన దినంలో ఉండలేక మరణించారని వార్తలు మేము చూస్తున్నాం తండ్రి. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే ప్రభువా, మా మీద కూడా మీరు జాలిపడి ఎటువంటి అర్హత లేని మా మీద కూడా నా తండ్రి, మీ పాద ధూళితో కూడా మేము సమానం కాలేము కదా తండ్రి. మీ పాద దుమ్ముతో కూడా ప్రభా పోల్చుకునే అర్హత మాకు లేదు. అయినా సరే ప్రభా, మా మీద కూడా మీరు జాలిపడి మీ కాపుదల, మీ కృప నా తండ్రి మాకు తోడుగా ఉంచినందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. ఎవరిస్తారయ్యా అంతటి జాగ్రత్త, ఎవరిస్తారయ్యా అంతటి భద్రత? మా తల్లిదండ్రులు మాకు ఇవ్వలేరు, మా స్నేహితులు ఇవ్వలేరు, మా బంధువులు ఇవ్వలేరు, మేము నమ్మిన వాళ్ళు, మేము ప్రేమించిన వాళ్ళు ఎవ్వరూ ఇవ్వలేరయ్యా. మీరిచ్చిన కాపుదల, మీరిచ్చిన భద్రత.
ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం నా తండ్రి? ఏమీ ఇవ్వలేని ప్రభా, ఏమి ఏమీ ఇవ్వలేని నిరుపేదలం నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. ఏ పాటి వారం నా తండ్రి. మా మీద కూడా మీరు జాలి, దయ, కరుణ చూపించి ఈ నూతన దినంలో మమ్మల్ని ఉంచడానికి ప్రభా మేమెంత, మా భక్తి ఎంత ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఈ రోజంతా ప్రభా మీకు బా మిమ్మల్ని బాధ పెట్టేలా, మీకు వ్యతిరేకంగా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించకుండా మీ కాపుదల, మీ కృప మాకు ఇవ్వండి తండ్రి. ఒకవేళ మాకు తెలియకుండా ఎవరినైనా బాధ పెట్టుంటే మమ్మల్ని గద్దించండి తండ్రి. మా ప్రవర్తన వల్ల, మా మాట వల్ల, మా చూపుల వల్ల, మా నడవడిక వల్ల తండ్రి మీరు ఇబ్బంది పడకూడదు, మీ హృదయం నొచ్చుకోకూడదు నా తండ్రి. అలాంటి పరిస్థితి మా వల్ల రానివ్వద్దు ప్రభా. మిమ్మల్ని బాధ పెట్టి మేము క్షేమంగా ఉండగలమా తండ్రి? ఉండలేమయ్యా. ఒక్క క్షణం కూడా మేము క్షేమంగా మనశ్శాంతిగా ఉండలేము తండ్రి. మిమ్మల్ని బాధ పెట్టే పరిస్థితి ప్రభా మా వల్ల రానివ్వద్దు తండ్రి. ఎదుటి వాళ్ళని కూడా, మా తోటి వారిని కూడా ప్రభా మాటల వల్ల కానీ మా ప్రవర్తన వల్ల కానీ ప్రభా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని బాధ పెట్టకుండా ఉండే మనసు మీరిస్తేనే మాకు వచ్చింది ప్రభా. మా అంతట మా వల్ల కాదయ్యా తండ్రి. ఈ రోజంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి. అడిగే అర్హత లేదయ్యా, మిమ్మల్ని అడిగే అర్హత లేదు, మీ పాదాలు తాకే అర్హత అంతకన్నా లేదు ప్రభా. ఎంత ఘోరమైన పాపులమో మీకు తెలుసు, మాకు తెలుసు. లోకానికి మేము పరిశుద్ధులుగా కనపడవచ్చు, కానీ మేము ఎలాంటి వాళ్ళము, ఎంత ఘోరమైన పాపంలో ఉన్నాము మీకు మాత్రమే తెలుసు తండ్రి. తెలుసు కూడా నా ప్రభా అవన్నీ పక్కన పెట్టేసి మీ దయ, మీ జాలి, మీ కరుణ మా మీద ఉంచుతున్నారు. మీ కృప మాకు తోడుగా ఉంచుతున్నారు. ఏ పాటి వారం నా తండ్రి, ఏ పాటి వారం ప్రభా. ఈరోజంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరచమని. మేం చేస్తే పనులు కావు నా తండ్రి, మీరు మా ముందుండి అమ్మా నేను చూస్తాను తల్లి, నువ్వు ఇబ్బంది పడొద్దు, నువ్వు స్ట్రగుల్ అవ్వద్దు అని ప్రభా ఒక్క మాట మాతో చెప్పి మా ముందు నడిస్తే, మా ముందుండి ప్రభా ప్రతి పని ప్రభా మీరు చేస్తేనే, మీరు ఆలోచన ఇస్తేనే, మీ బలము మాకిస్తేనే మేము చేయగలం తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేదయ్యా. అయినా సరే ప్రభా యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.